యషయ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఆలకించుడి ఏహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు ఆయన దాన్ని పాడుగా చేసి కల్లోలపరచుచున్నాడు దాని నివాసులను చెదరగొట్టుచున్నాడు ప్రజలకు కలిగినట్లు యాజకులకు కలుగును దాసులకు కలిగినట్లు యజమానులకు కలుగును దాసీలకు కలిగినట్లు వారి యజమానురాండ్రకు కలుగును కొనువారికి కలిగినట్లు అమ్మవారికి కలుగును అప్పిచ్చువారికి కలిగినట్లు అప్పు పుచ్చుకుని వారికి కలుగును వడ్డీకిచ్చువారికి కలిగినట్లు వడ్డీకి తీసుకుని వారికి కలుగును దేశము కేవలము వడ్డిదిగా చేయబడును అది కేవలము కొల్లసమ్మగును ఏహోవా ఈలాగు సెలవిచ్చియున్నాడు దేశము వ్యాకులము చేత వాడిపోవచ్చున్నది లోకము దుఃఖము చేత క్షీణించిపోవచ్చున్నది భూజనులలో గొప్పవారు క్షీణించిపోవచ్చున్నారు లోక నివాసులు దర్శన శాసనములను అతిక్రమించియున్నారు కట్టడను మార్చి నిత్య నిబంధనను మీరియున్నారు దాని నివాసుల చేతాల్లో లోకము అపవిత్రమాయను శాపము దేశమును నాశనము చేయుచున్నది దాని నివాసులు శిక్షకు పాత్రులైరి దేశ నివాసులు కాలిపోయిరి శేషించిన మనుషులు కొద్దిగానే ఉన్నారు క్రొత్త ద్రాక్షారసము అంగలాచుచున్నది ద్రాక్ష వల్లి క్షీణించుచున్నది సంతోష హృదయులందరూ నిర్టూర్పు విడుచుచున్నారు తంబురుల సంతోష నాదము నిలిచిపోయెను వల్లసించు వారి ధ్వని మానిపోయెను సితారల ఇంపైన శబ్దము నిలిచిపోయెను పాటలు పాడుచు మనుష్యులు ద్రాక్షారసము త్రాగరు పానము చేయు వారికి మధ్యము చేదాయెను నిరాకారమైన పట్టణము నిర్మూలన చేయబడెను ఎవడనూ ప్రవేశింపకుండా ప్రతి ఇల్లు ముయ్యబడి ఉన్నది ద్రాక్షారసము లేదని పొలములలో జనులు కేకలు వేయిచున్నారు సంతోషమంతయు అస్తమించెను దేశంలో ఆనందము లేదు పట్టణములో పాడు మాత్రము శేషించెను గుమ్మములు విరగొట్టబడెను ఒలేవ చెట్టును ద్రాక్ష ఫలముల కోత తీరిన తర్వాత పరిగె పండ్లను ఏరుకునున్నప్పుడును జరుగునట్లుగా భూమి మధ్య జనములలో జరుగును శేషించిన వారు బిగ్గరగా ఉత్సాహధ్వని చేయుదురు ఏహోవా మహాత్యమును బట్టి సముద్ర తీరములను వారు కేకలు వేయుదురు అందును బట్టి తూర్పు దిశనున్న వారలారా ఏహోవాను గనపరుచుడి సముద్ర ద్వీప వాసులారా ఇస్రాయిలు దేవుడైన యెహోవా నామమును గణపరచుడి నీతిమంతునికి స్తోత్రమని భూదిగంతము నుండి సంగీతములు మనకు వినబడెను అప్పుడు నేను అయ్యో నాకు శ్రమ నేను చెడిపోతుని చెడిపోతుని మోసము చేయవారు మోసము చేదురు మోసము చేయవారు బహుగా మోసము చేదురు భూ నివాసి నీ మీదకు భయము వచ్చాను గుంటయు ఉరియు నీకు తటస్థించెను తూములు పైకి తీయబడి ఉన్నవి భూమి పునాదులు కంపించుచున్నవి భూమి బొత్తిగా బద్దలైపోవచ్చున్నది భూమి కేవలము తునికలైపోచున్నది భూమి బహుగా దద్దరిల్లుచున్నది భూమి వలె కేవలము తూలుచున్నది పాకవలే ఇటు అటు ఊగుచున్నది దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది అది పడి ఇకను లేవదు భయంకరమైన వర్తమానము విని పారుపోవువాడు గుంటలో పడును గుంటను తప్పించుకునివాడు ఉరిలో చిక్కను ఆ దినమున యేహోవా ఉన్నత స్థలమందున్న ఉన్నత స్థల సమూహమును భూమి మీదనున్న భూరాజులను దండించును చెరపట్టబడిన వారు గోతిలో చేర్చబడినట్లుగా వారు చేర్చబడి చెరసాలలో వేయబడుదరు బహుదినములైన తర్వాత వారు దర్శింపబడదురు చంద్రుడు వెలవెలబోవను సూర్యుని ముఖము మారును సైన్యముల కథపతియగు ఏహోవా సియోను కొండ మీదను ఇర్షాలయములోను రాజగను పెద్దల ఎదుట ఆయన ప్రభావం కనబడను ఆమెన్